Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయము 7వ వచనము. కాలమును సమయములను తండ్రి తన స్వాధీనముంచుకొని ఉన్నాడు అని ఇక్కడ మొదటి భాగంలో మనము చదువుతున్నాం. ఈ వాగ్దానాన్ని వింటున్న వారులరా, మనము ప్రతి విషయాన్ని బట్టి మనము ఎంతగానో ఆలోచిస్తాం, ఎంతో తర్జన భర్జన పడుతూ ఉంటాం. దేవుడు అనేవాడు ఉంటే నాకెందుకు ఇలా జరుగుతున్నాయి, దేవుడు అసలు ఉన్నాడా, దేవుడు ఉంటే నాకెందుకు ఇలా జరుగుతుందని చాలామంది దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే దేవుణ్ణి ప్రశ్నించే వారందరికీ కూడా ఒక చక్కటి మాట ఈ దినము. ఎందుకంటే నీ జీవితంలో మేలు జరగలేదని, నువ్వు అనుకున్న పని జరగలేదని నీవు చింతిస్తున్నావు, దేవుడిని ప్రశ్నిస్తున్నావు. కానీ దేవుణ్ణి ప్రశ్నించడానికి ముందుగా నీవు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నీవు నరుడువు అన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే చాలామంది స్థాయికి మించి మాట్లాడుతున్నారు, స్థాయికి మించి ప్రవర్తిస్తున్నారు, స్థాయికి మించి మనిషి విర్రవీగుతూ నడుస్తూ ఉన్నాడు. అలా నడవడాన్ని బట్టి జీవితము, కుటుంబ వ్యవస్థ చిన్నభిన్నమైపోతుంది. కనుక గమనించండి, మన స్థాయికి తగినట్టుగానే మనం ప్రవర్తించాలి, మాట్లాడాలి, నడుచుకోవాలి. దానికి మించి మనము నడవకూడదు. కానీ మనిషి ఈనాడు దేవుడు నాకేం చేశాడు, దేవుడు అసలు ఉన్నాడా అని ప్రశ్నించుచున్నటువంటి మనము ఒకటి గుర్తించాలి, మన చేతుల్లో ఏమీ లేవు, మనము వట్టివారమని, మట్టివారమని, దుమ్ము ధూళి వంటి వారమని. ఆయనను దేవాతి దేవుడు తన అపారమైన కృపను బట్టి తన స్వరక్తాన్నిచ్చి నిన్ను నన్ను ఆయన కొన్నాడు, కడిగాడు, తన సొత్తుగా మనల్ని మలుచుకున్నాడు. తనని ఎందరైతే అంగీకరించారో వారందరూ దేవుడి పిల్లలగుటకు అధికారం కూడా ఇచ్చాడు. అధికారాన్ని పొందుకోవడం పోయి దేవుని ప్రశ్నిస్తున్నాం కాబట్టి మనం ఏది పొందుకోలేకపోతున్నాం. అయితే మీతో ఒక మాట, కాలములు అన్నీ కూడా దేవుని వశంలో ఉన్నది. నీ చేతుల్లో నా చేతుల్లో ఏమీ లేదు. దేవుడు ఎప్పుడు ఏ మనిషికి ఏది చేయాలో, ఎప్పుడు నిర్ణయించాలి అని ఆయన నిశ్చయించాడో ఆ సమయంలోనే జరుగుతాయి. వివాహం కాని వారులారా, మీరు గమనించాలి, మీ జీవితంలో వివాహం ఎప్పుడవుతుందని మీరు అనుకుంటారు, ఒక మంచి వయసులో అయిపోవాలని మీరు అనుకుంటారు. కానీ దేవుడు మీ పట్ల ఉంచిన ఉద్దేశం వేరే. ఆయన నీకెప్పుడు ఇవ్వాలో ఆయనకు తెలుసు.
నీకంటే నిన్ను సృష్టించిన వాడికే తెలుసు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళారా, మీకంటే దేవునికి బాగా తెలుసు మీకు ఏ సమయంలో ఉద్యోగం ఇవ్వాలని. వ్యాపారం చేస్తున్న వాళ్ళారా, ఎప్పుడు మిమ్మల్ని అభివృద్ధి పరచాలో ఆయనకు బాగా తెలుసు. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళారా, మీకు కూడా దేవాతిదేవుడు ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఏ అవసరత చేత ఉన్నటువంటి మనుషులు ఏ అవసరత చేత అయినా ఉండొచ్చు, కానీ అవసరతలను తీర్చగలిగే సమయం ఆయన చేతిలో ఉంది, ఆయన తీర్చగలుగుతాడు. ఇది గమనించి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు అర్పించి దినాన్ని ప్రారంభిద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి, మీ చేతుల్లో సమస్తం ఉన్నది, అందరికీ వందనాలు. ఎల్లప్పుడూ నీవిచ్చే ఆశీర్వాదములు పొందుటకు అర్హులుగా మమ్మల్ని చేయండి. ప్రశ్నించే హృదయాన్ని తీసివేయండి, లోబడే హృదయాన్ని దయచేయండి. నీ చేతిలో ఉన్నాయని ఈ పూట మీరు మాతో మాట్లాడారు, అందులోకి వందనాలు. ఇది గమనించి మా జీవితం జీవించుటకు సహాయం చేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణించి ప్రతి వారిని మీరు అక్కడికి సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని నామ తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.